హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను cabbage Pappu ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా కమ్మగా ఉంటుందండి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేసి ఈ విధంగా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీని తయారీ విధానం చూద్దామండి. ఇక్కడ నేను ఒక హాఫ్ క్యాబేజీ ముక్క తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు కందిపప్పుని నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ కందిపప్పు శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకొని, అలాగే క్యాబేజీ కూడా శుభ్రంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని కుక్కర్లో వేసేసుకోండి. ఇందులోనే ఒక టమాటా, 4-5 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే మనం తగినంత వాటర్ కూడా వేసేసుకోండి. పప్పు మునిగేంత వరకు వాటర్ వేయండి. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. అలాగే తగినంత కూడా పసుపు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. క్యాబేజీ పప్పు ఈ విధంగా మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసేసుకొని ఇంకా మామూలుగానే గరిటెతో కలిపేసుకోండి. పప్పు గుత్తితో ఏమీ మెదపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పప్పు చక్కగా ఉడికిపోతుందండి. కొంచెం ఆయిల్ వేస్తారు కదండి, పప్పు క్యాబేజీ ఈ విధంగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత తాలింపు వేసుకోవాలండి. పప్పులోకి తాలింపు కోసం తగినంత ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మీకు ఇష్టం ఉంటే ఇంగువ కూడా వేసుకొని తాలింపు దోరగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకొని పప్పు తాలింపులో వేసేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. మనం రైస్లోకి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. Thank you so much. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.